तभी तो सत्य है ना। इसीलिए मैं देश की जनता को अपील करता हूँ, तुम मानो चार मठ चार धाम शंकराचार्य के अंडर में शंकराचार्य जो बैठा उसको गुरु मानो। जो जगत का गुरु है, पांच शिवलिंग है, केदारनाथ, केदारनाथ, श्रीशैल मल्लिकार्जुन, काशी विश्वनाथ, उज्जैन महाकाल, जगत गुरु रेणुकाचार्य। हैदराबाद से साठ किलोमीटर दूरी पर तेलंगाना पड़ता है सोमेश्वर लिंग कोलंपा की। रिसर्च रिसर्च करो इसमें यूट्यूब में। ये पांच जगत गुरु, पांच पीठ, पांच गोत्र है इसमें। नंदी, भृंगी, श्रृंगी, वृषभ, स्कंद, पांच गण, रेणुका, दारुका, घंटा करना, धेनु करना, विश्व करना, इसके अलावा कोई नहीं है। इसे कहता शैव, शैव मत, शैव धर्म कहते थे। यही शैव पीठ है ये। शंकराचार्य पीठ अलग।
ఓం నమ శివాయ. Welcome back to Praneeth Travelling Diaries అండి. సో ఇందాక చూసిన వీడియోలో సాధుగారు చెప్పిన మాటల పరంగా మొదటి పంచ శైవ పీఠాలలో మొదటి పీఠంగా భావించే పీఠం వచ్చేసేసి శ్రీ చండికాంబ సహిత సోమేశ్వర స్వామి దేవాలయము కొలనుపాక అనమాట. సో ఈ వీడియో చూసే మేము కొలనుపాక వెళ్ళామన్నమాట. ఇది మన తెలంగాణలో ఉంది అని చెప్పేసేసి మేము వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు వీడియోలో మీకు ఈ టెంపుల్ టైమింగ్స్ ఏంటి, హైదరాబాద్ నుంచి ఎంత డిస్టెన్స్లో ఉంది అని చెప్పబోతున్నాను. హైదరాబాద్ నుంచి మనకి కొలనుపాక సోమేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసేసి ఎయిటీ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. అండ్ వరంగల్కి కూడా ఎయిటీ టూ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే థర్టీ కిలోమీటర్స్ మాత్రమే దూరంలో ఉంటుందన్నమాట. సో ఫస్ట్ మేము మార్నింగే లేచేసేసి ఫస్ట్ మేము చూసుకున్న ప్రదేశం వచ్చేసేసి హై లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ చూసుకున్నాం అనమాట. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ చూసుకున్నాము. సో స్వామివారిని దర్శనం చేసేసుకొని ఆ తర్వాత మేము వెళ్ళిన టెంపుల్ వచ్చేసేసి చండికాంబ సహిత సోమేశ్వర స్వామి టెంపుల్ కొలనుపాక అనమాట. సో ఆల్రెడీ షార్ట్లో చెప్పాం కదండి, కేదార్నాథ్కి పోలిన శివలింగం ఇక్కడ ఉంటుంది అని చెప్పేసేసి. సో ఈ శివలింగంకి చాలా అంటే చాలా ప్రత్యేకత ప్రత్యేకత ఉందండి. మీకు ఈ టెంపుల్లో చండికాంబ దేవత, వీరభద్రస్వామి, కాలభైరవ స్వామి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, నంది ఇట్లా చాలా వరకు మీకు విగ్రహాలు కనబడతా ఉంటాయండి. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే వచ్చేసేసి. సో ఇది మనకి చాలా హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉంది కాబట్టి అస్సలు ఈ ప్లేస్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలామంది యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి వెళ్తూ ఉంటారు కానీ ఈ టెంపుల్ చాలామందికి తెలియకపోవచ్చు. సో ఈ వీడియో వచ్చేసి చాలామందికి షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది కేదార్నాథ్ వెళ్ళాలి అనుకుంటారు కానీ వెళ్ళలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి ఇక్కడున్న శివలింగంని దర్శించుకునే అవకాశం దక్కుతుంది. ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి. సో ఇక్కడ వచ్చేసేసి మనకి ఏంటి అని అంటే చండికాంబ అమ్మవారు కూడా ఇక్కడ మనకి పక్కనే ఉంటారు. మల్లికార్జున స్వామి విగ్రహాలు కూడా అక్కడ పెట్టారనమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి. సో లోపల వీడియో సరిగ్గా తీవనివ్వలేదు. సో కానీ కొంచెం స్వామివారు మీకు కేదార్నాథ్ స్వామి శివలింగం లానే మీకు ఉంటుంది. ఒకసారి చూడండి, వీడియోలో కూడా ఒకసారి చూడండి మీరు, చాలా బాగుంటుందండి శివలింగం కూడాను. సో మేమైతే చాలాసేపు అక్కడ టైం స్పెండ్ చేసాము. చాలా మంచిగా అనిపించింది. గుడి కూడా ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉంటుంది. బయట బుద్ధుడి విగ్రహం ఉంటుంది. ఇది కొంచెం మనకు జైన సంప్రదాయం పరంగా అనిపిస్తుంది అనమాట. సో ఒక్కసారి వీడియోలో చూడండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. కేదార్నాథ్తో పోలిన శివలింగని దేర్ శివలింగంని దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సో ఇది వచ్చేసేసి చండికాంబ అమ్మవారు అనమాట. సో మాకు లోపలికెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకునే అదృష్ట భాగ్యం మాకు కలిగిందండి. సో చా చాలా బయట ప్రాంగణం కూడా చాలా చాలా బాగుంటుంది. సో జగద్గురు రేణుకా ఆచార్యుల వారు ఇదే శివలింగం నుంచి ఉద్భవించి వెయ్యి సంవత్సరాల తర్వాత ఇదే శివలింగంలోన లీనమైపోయారు అని చెప్పేసేసి అక్కడ పూజారి వాళ్ళు మాకు చెప్పారండి. సో ఆఫ్టర్నూన్ వెళ్ళాం కాబట్టి చాలా ఎక్కువ మంది అసలు లేకుండే, మాకు చాలా ప్రశాంతంగా కూడా దర్శనం అయింది. చాలా సేపటి వరకు మేము టైం కూడా అక్కడ స్పెండ్ చేసాము. చాలా వరకు శివరా శివరాత్రి సమయంలో కూడా చాలా రష్ ఉంటుందంట అక్కడ పూజారి వాళ్ళు మాకు చెప్పారు. సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ, హైదరాబాద్కి వచ్చే వాళ్ళు కానీ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకున్నాక అక్కడ నుంచి మీకు just half an hour time పడుతుంది కాబట్టి అస్సలు ఈ టెంపుల్ని మిస్ చేసుకోవద్దండి. సో మా ఛానల్ ఇలాగే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Please subscribe Praneeth travelling diaries, share, comment and like కూడా చేయండి. సాధ్యమైనంత వరకు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you.